వరంగల్ KUలో చరిత్ర టూరిజం విభాగం ఆధ్వర్యంలో 82వ ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ సదస్సులు జరుగుతున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ సదస్సుకు KUVC professor Tatikonda Ramesh అధ్యక్షత వహించారు.
వరంగల్ KUలో 82వ ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ సదస్సులు కొనసాగుతున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ సదస్సుకు Indian History Congress general president professor Aditya Mukherjee, Indian History Congress కార్యదర్శి Acharya Nadeem Rizvi, KU registrar Acharya Srinivasarao, Indian History Congress local secretary Acharya T మనోహర్లతో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రొఫెసర్లు, అధ్యాపకులు, రీసెర్చ్ స్కాలర్స్ పాల్గొన్నారు. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన సెక్యులర్ సోషలిస్ట్ ప్రజాస్వామిక పవిత్రత అందరి భుజస్కంధాలపై ఉందన్నారు ప్రొఫెసర్ మృదులా ముఖర్జీ. కాలానుగుణంగా ఆధునిక సాంకేతిక సంపత్తి పెరుగుతున్న తరుణంలో దళితులను ఆధునీకరించే సందర్భంలో భారతదేశ ఔన్నత్యం మూలాలు దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత నేటి సమాజంలోని విద్యావంతులు, చరిత్రకారులపై ఉందన్నారు.
Indian History Congress is the largest and most representative organization of Indian historians. It has very large number of members, and it has always played a leading role in setting the path for Indian history writing in this country. And it has always stood against any kind of attempt to push Indian history into revivalist, sectarian, narrow directions. It has always encouraged a scientific approach to history, a broad approach to history, linking with the history of other countries.
భారతదేశం అనే భావానికి నేడు ముప్పు పొంచి ఉందని అభిప్రాయపడ్డారు Indian History Congress general president Acharya Aditya Mukherjee. చరిత్రలోని క్రమశిక్షణను తుంగలో తొక్కుతూ భారత స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొననని మతతత్వ శక్తులు భారత్ ఆలోచనను ధ్వంసం చేసేందుకు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు.
Is the biggest professional body of Indian historians. It started in as early as the 1930s during the national movement days. It is the most representative professional body. It stands up for the values of our national movement, the democratic, secular, scientific values of our national movement, and has promoted history in this country in a manner across the country that we are proud that Indian historiography is considered one of the best in the world today. Role of the Indian History Congress in that is very great. We are very, very grateful that Kakatiya University is once again holding this History Congress.
శాస్త్రీయ దృక్పథంతో చరిత్రను అధ్యయనం చేయాలని అన్నారు KUVC professor Tatikonda Ramesh. చరిత్రను వర్తమానం నుంచి భవిష్యత్తు తరాలకు అందించే బాధ్యతను చరిత్రకారులే నిర్వర్తిస్తున్నారని చెప్పారు. తెలంగాణ ఎంతో గొప్ప చరిత్ర కలిగి ఉందన్నారు.
ప్రజాస్వామిక వ్యవస్థలో ఇలాంటి సదస్సులు జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈనాటి ఉన్నటువంటి విద్యార్థులకు కానీ, యువతకు కానీ, పరిశోధకులకు కానీ, యువ అధ్యాపకులకు కానీ మన చరిత్ర, వారసత్వం, సంస్కృతికి సంబంధించినటువంటి విషయాలను తెలియజేయడానికి, అంతేకాకుండా సమకాలీన సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులు, కేవలం భారతదేశంలో కాకుండా దక్షిణాసియాలో జరుగుతున్నటువంటి మార్పులను, ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి మార్పులను కూడా ఈ వేదిక అనేది ఒక చర్చా వేదిక లాగా ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇలా గొప్ప విషయం ఏంటంటే ఇది కేవలము ఒక ప్రొఫెషనల్ బాడీ మాత్రమే.
ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ లో మొదటి రోజు జరిగిన సదస్సులో దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి 1063 పరిశోధనా పత్రాలను చరిత్రకారులు, పరిశోధకులు సమర్పించారు. గత కాంగ్రెస్ లో సమర్పించిన పరిశోధనా పత్రాల్లో 15 ఉత్తమ పరిశోధనా పత్రాలుగా ఎంపిక చేసి ఎంపికైన వారికి ప్రశంస పత్రాలతో పాటుగా అవార్డులను అందజేశారు.